Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So గర్భవతులకి కడుపులో ఉంది పాప లేదా బాబా తెలుసుకోవాలని ఒక క్యూరియాసిటీ ఉంటుంది. సో అందులో తప్పేం లేదు. సో మామూలుగా మన పొట్ట పైన ఒక నిలువు నల్లటి గీత అయితే ఉంటుంది. సో దీన్ని బట్టి కూడా బేబీ యొక్క జెండర్ని తెలుసుకోవచ్చని చెప్తూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు నిజం, నిజానికి ఆ చార ఎందుకు ఏర్పడుతుంది, అదన్ ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహం ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి కడుపులో ఉంది పాప లేదా బాబుయా తెలుసుకోవాలని ఒక రకమైన క్యూరియాసిటీ ఉంటుందన్నమాట. సో చాలా సిమ్టమ్స్ అయితే వెతుకుతూ ఉంటారు. సో బాబు యొక్క సిమ్టమ్స్ లేదా బా పాప యొక్క సిమ్టమ్స్ అయితే వెతకడం అయితే జరుగుతూ ఉంటుంది. సో కొంతమంది చెప్తూ ఉంటారు ఏంటంటే మన పొట్ట పైన ఒక నల్లటి చార అయితే ఉంటుందన్నమాట. సో దీని ద్వారా కూడా బేబీ యొక్క జెండర్ అనేది తెలుసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. సో ఇది ఎంతవరకు నిజం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో నిజానికి ఈ పొట్ట పైన ఉండే ఈ నల్లటి యొక్క చారని Linea Nigra అని అంటారన్నమాట. సో అసలు ఇది ఎందుకు ఏర్పడుతుంది అంటే, సో మనకి ప్రెగ్నెన్సీలోనే కాదండి, ప్రెగ్నెన్సీకి ముందు కూడా ఈ Linea Nigra అనే యొక్క చార అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో దీన్ని మామూలుగా నల్లటి రేఖ అని కానీ లేదా చీకటి రేఖ అని కానీ ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. అలాగే ప్రెగ్నెన్సీ రేఖ ఇలా చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారన్నమాట. సో ఇది ఎందుకు ఏర్పడుతుంది అంటే మన ప్రెగ్నెన్సీ టైంలో హెచ్సిజి అనే హార్మోన్లు అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. సో అవి రిలీజ్ అయినప్పుడు మన శరీరంలో మెలనోసైట్ అని పిలువబడే ఒక హార్మోన్ అయితే రిలీజ్ అవుతుంది. సో దీన్ని పూర్తిగా ఏమంటారంటే మెలనోసైట్ స్టిమ్యులేటింగ్ అని అంటారన్నమాట. సో ఈ హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల ఈ గీత అయితే ఏర్పడుతుందన్నమాట. సో ఇది ప్రెగ్నెన్సీలో కాదు, మగవాళ్ళకి కూడా Linea Nigra అనే గీత అయితే ఉండడం జరుగుతుంది మీరు అబ్జర్వ్ చేసుకుంటే కనుక. అయితే సో దీన్ని బట్టి కూడా జెండర్ అనేది మనకి చెప్పడం జరుగుతుంది అని అంటూ ఉన్నారన్నమాట. సో ఇది ఎప్పటి నుంచి కనబడుతుంది అంటే మనకి ఐదవ నెల ప్రెగ్నెన్సీ నుంచి అయితే కనబడుతుంది. అయితే జెండర్ అనేది ఎలా ఎలా చూడాలి అని అంటే మనం ఎలా కన్సిడర్ చేయాలి అని అంటే, సో మనకి ప్యూబిక్ నుండి మొదలయ్యి బొడ్డు వరకు గనక గీత గనక నల్లగా ఉంటే సో మనకు కడుపులో ఉంది పాప అని అర్థం అంట. సో ఆ బొడ్డు దాటి పైకి ఉంటే గనక బేబీ బాయ్ అని అర్థం అని చెప్తూ ఉన్నారు. అలాగే ఎక్కువగా బ్లాక్గా ఉంటే కడుపులో ఉంది బాబు అని, మామూలు కలర్లో లైట్ కలర్లో గనక ఉంటే అది గర్ల్ అని అని అంటూ ఉంటారు. సో నిజానికి గర్భవతులకి అందరికీ ఇది ఉండదు. సో నేనైతే ఇది నమ్మను, ఎందుకంటే మనకి ఈ లైన్ ద్వారానే మనకి పాపన బాబు అని తెలుసుకోవడానికి అయితే లేదన్నమాట.
ఆల్రెడీ ఇది మగవాళ్ళకి కూడా కనబడుతూ ఉంటుంది. మీరు అప్పుడప్పుడు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసుకుంటే కనుక మగవాళ్ళకి కూడా ఈ లైన్ అనేది ఉంటుందన్నమాట. సో అందుకనే మనకి ఈ ఒక్క లైన్ ద్వారానే మనకి బేబీ యొక్క జెండర్ అనేది కన్సిడర్ చేయడానికి లేదు. సో కాకపోతే మామూలుగా చెప్తూ ఉంటారన్నమాట. సో ఇలా అని. సో మీకే ఒకవేళ నమ్మాలి అనుకుంటే మీరు నమ్మండి. సో నమ్మడం వల్ల పెద్ద నష్టపోయేది ఏం లేదు కాబట్టి మీరు నమ్మగలిగితే నమ్మండి. నేను నమ్మను అక్క అనుకుంటే మీరు నమ్మినా పర్వాలేదు. సో నేనైతే నమ్మను. సో ఇక ఆ తర్వాత మీ ఇష్టం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం కదా. సో ఈ Linea Nigra అనే ఒక లైన్ గురించి, సో బ్లాక్ లైన్ అన్నమాట. సో దీని గురించి క్లియర్గా వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.